భవిష్యసి మహాత్మాత్వం భక్తోషి గిరిరూపధృత్ అంటూ గిరి రూపంలో ఉన్నటువంటి ఓ మహాత్మా రాబోయే కాలంలో గొప్ప భక్తుడివై జన్మించుమా అని ఆశీర్వదించటం. ఆ తర్వాత రామభక్తీక శరణం రామార్చన రథం సదా కుల సంరక్షణార్థాయ దేహిపుత్ర మకల్మషం అనేటువంటి వరాన్ని వారు కోరారు. దానికి తథా ఉగ్రం సమాలేభే రామదర్శన లాలస అన్నట్లుగా ఈయన తపస్సు వేల సంవత్సరాల పాటు కొనసాగి చివరికి తపస్సు నుంచి ముల్లోకాలు దహించి వేసే అగ్ని జన్మించి దేవతలు నేనమే ప్రసన్నేన రూపేణ మమమూర్ధని నివసత్వం రఘుశ్రేష్ఠ నాతఃకాంక్షే వరం ప్రభు అన్నాడు భద్రుడు. ఇప్పుడు ఎలా ప్రసాదించవయ్యా, నిన్ను సందర్శించేటువంటి భక్తులందరినీ కూడా అనుగ్రహించవయ్యా అనేటువంటి వరాన్ని భద్రుడు కోరగా
భద్రాచలం దక్షిణ అయోధ్యగా విరాజిల్లుతున్న ప్రముఖ పుణ్యక్షేత్రం. భక్తుడైన భద్రుని కోరిక మేరకు సాక్షాత్ ఆ శ్రీమన్నారాయణుడే శ్రీరామునిగా చతుర్భుజాలతో భూమిపై సాక్షాత్కరించిన దివ్యక్షేత్రం.
భద్రాచల క్షేత్రం ఇటు పౌరాణికంగాను అటు చారిత్రకంగాను కూడా ప్రసిద్ధి పొందినటువంటి క్షేత్రం. దక్షిణ అయోధ్యగా కీర్తించబడేటువంటి ఈ క్షేత్రం పరమ పావనమైన గోదావరి నదీ తీరంలో విరాజిల్లుతున్నది. ఈ క్షేత్ర ఆవిర్భావాన్ని గురించి మనకి బ్రహ్మపురాణంలో ఉన్నటువంటి గౌతమీ మహాత్మ్య ఖండం అనేటువంటి భాగంలో అభివర్ణించడం జరిగింది. కాబట్టి దీనికి పౌరాణికమైనటువంటి ప్రసిద్ధి చేకూరింది భద్రాచలానికి. అలాగే చారిత్రక పరంగా చూసుకున్నట్లయితే మనకి రామదాసాది మహనీయుల వల్ల చారిత్రకమైనటువంటి సుప్రసిద్ధి ఈ క్షేత్రానికి చేకూరింది. ఇందాక చెప్పుకున్నట్లుగా బ్రహ్మపురాణంలో ఈ క్షేత్ర మహాత్మ్యాన్ని వర్ణిస్తూ పూర్వం రామచంద్రమూర్తి దండకారణ్యంలో పాదచారి సంచరిస్తున్నటువంటి సమయం అది. అలా సంచరిస్తున్నటువంటి సందర్భంలో ప్రస్తుతం భద్రాచల క్షేత్రం ఎక్కడైతే ఉందో ఆయన అక్కడికి రావటం, అలసిపోయినటువంటి స్వామి విశ్రాంతి తీసుకుందామని ఆయన ఒక శిలపైన ఆసీనుడయ్యాడు. అక్కడ కూర్చునేసరికి ఎక్కడ లేని తెలియనటువంటి ఒక ఆనందాన్ని పొంది తన అలసటంతా కూడా మర్చిపోయాడు. తనకు ఎంతో ఆనందం అందించింది కదా ఈ శిలపైన కూర్చోవటం వల్లే నేను ఇంత ఆనందాన్ని పొందానని భావించినటువంటి స్వామి లేచి ఆ శిలని ఆశీర్వదించాడు. భవిష్యసి మహాత్మాత్వం భక్తోషి గిరిరూపధృత్ అంటూ గిరిరూపంలో ఉన్నటువంటి ఓ మహాత్మా రాబోయే కాలంలో గొప్ప భక్తుడివై జన్మించుమా అని ఆశీర్వదించటం. ఆ తర్వాత రామావతార పరమానార్ పరమార్థాలైనటువంటి రావణ సంహారం జరిగి రామరాజ్య స్థాపన, రామావతార పరిసమాప్తి కూడా అయ్యాయి. తర్వాత కాలంలో మేరు దంపతులు అనేవారు బ్రహ్మదేవుడి గురించి తపస్సు చేశారు పుత్ర సంతానం కోసం. బ్రహ్మదేవుడు సంతోషించింది ప్రత్యక్షమయ్యి ఏం వరం కావాలో కోరుకోమన్నాడు ఆ దంపతుల్ని. దానికి వారు నిత్యము కూడా రామభక్తిలో ఉండేటువంటి సత్సంతానాన్ని మాకు పుత్రుడుగా ప్రసాదించవలసింది. రామభక్తీక శరణం రామార్చన రథం సదా కుల సంరక్షణార్థాయ దేహిపుత్ర మకల్మషం అనేటువంటి వరాన్ని వారు కోరారు.
దానికి తథాస్తు అన్నాడు బ్రహ్మ. ఇందాక రామచంద్రమూర్తి అరణ్యవాస సమయంలో ఏ శిలపైనైతే ఆసీనుడయ్యి ఆనందం చెంది రాబోయే కాలంలో నా భక్తుడివై జన్మించి తరిస్తావు అని చెప్పి దీవించి వెళ్ళాడో అదుగో ఆ శిలలో ఉన్నటువంటి జీవశక్తే బ్రహ్మవర ప్రభావంతో ఈ దంపతులకు భద్రుడు అనేటువంటి పేరుతో జన్మించింది. ఇలా జన్మించినటువంటి భద్రుడు వీరు కోరుకున్నట్లుగానే చిన్నతనం నుంచి కూడా నిత్యము కూడా రామభక్తిలో ఉంటూ వచ్చాడు. అలా ఉన్నటువంటి బాలభక్తులైనటువంటి భద్రునికి నారద మహర్షి వచ్చి తారక మంత్రాన్ని ఉపదేశించాడు. నీకు రామ సందర్శనం తప్పక లభిస్తుంది అని చెప్పి దీవించాడు. ఎప్పుడైతే ఇటువంటి దీవెనలను పొందాడో ఈయనకి రాముణ్ణి చూడాలన్న కోరిక కలిగింది. అయితే ఇప్పుడు రాముణ్ణి చూద్దామంటే ఆయన అయోధ్యలో లేడు. మరి మళ్ళీ రాముణ్ణి చూడటం ఎలా అంటే దానికి తపస్సే శరణ్యం కాబట్టి తాను ఎక్కడైతే శిలగా పడి ఉంటే ఆనాడు రామచంద్రమూర్తి యొక్క ఆశీర్వచనాలను పొందటం జరిగిందో ఆ ప్రాంతం గోదావరి తీరంలో ఉన్నటువంటి ప్రస్తుత భద్రాచల ప్రాంతానికి వచ్చి ఆయన గొప్పనైనటువంటి తపస్సుని ఆచరించాడు. తప ఉగ్రం సమాలేభే రామదర్శన లాలస అన్నట్లుగా ఈయన తపస్సు వేల సంవత్సరాల పాటు కొనసాగి చివరికి ఈ తపస్సు నుంచి ముల్లోకాలు దహించి వేసే అగ్ని జన్మించి దేవలోకం వరకు వ్యాపిస్తే దీన్ని చూచి భయపడినటువంటి ఇంద్రాది దేవతలందరూ కూడా వైకుంఠంలో ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడి దగ్గరకు వెళ్ళి పలు రకాల స్తోత్రాలతో ప్రార్థిస్తే వెంటనే వారి ప్రార్థన మన్నించినటువంటి శ్రీమన్నారాయణుడు శేషపర్యంకంపై నుంచి లేచి భద్రుడు ఉపాసించేటువంటి శుభకరమైనటువంటి శ్రీరామునిలా మారాడు. అక్కడి నుంచి కదిలాడు. అలా కదిలేటువంటి స్వామిని లక్ష్మీదేవి సీతగా మారి శేషుడు లక్ష్మణుడుగా మారి అనుసరించారు. వచ్చినటువంటి నారాయణుడు అన్నాడు భద్రుణ్ణి, భద్రాని తపస్సుకు మెచ్చాను, ఏం వరం కావాలో కోరుకో అనుగ్రహిస్తాను అన్నాడు. అయ్యా నేను ఏ వరాలు కోరి తపస్సు చేయలేదు స్వామి, నిన్ను చూద్దామని మాత్రం ఈ తపస్సు చేశానన్నాడు. లేదయ్యా కోరుకో, నన్ను ఏదైనా ఇస్తాను అన్నాడు. సరే స్వామి, ఇప్పుడు నాకు ఎలాగైతే నాకు సందర్శనాన్ని కల్పించావో అనేనమే ప్రసన్నేన రూపేణ మమమూర్ధని నివసత్వం రఘుశ్రేష్ఠ నాతఃకాంక్షే వరం ప్రభు అన్నాడు భద్రుడు. ఇప్పుడు ఎలాగైతే కనిపించావో ఈ నీ దివ్యమంగళ స్వరూపంతోనే కల్పాంతం వరకు నా శిరస్సు పైన అర్చామూర్తిగా నిలిచి ఉండేటువంటి వరాన్ని నాకు ప్రసాదించవయ్యా, నిన్ను సందర్శించేటువంటి భక్తులందరినీ కూడా అనుగ్రహించవయ్యా అనేటువంటి వరాన్ని భద్రుడు కోరగా, ఎప్పుడైతే లోక కళ్యాణ వాంఛతో భద్రుడు ఈ వరాన్ని కోరటం జరిగిందో ఆనందంతో స్వామి కూడా తథాస్తు అన్నాడు. భద్రుడు మళ్ళా కొండగా మారిపోయాడు. భద్రుడు కొండ అయినటువంటి ప్రాంతం కాబట్టి ఈ క్షేత్రం భద్రాచలంగా, భద్రాద్రిగా, భద్రగిరిగా విఖ్యాతి పొందింది. ఇక్కడ ఉన్నటువంటి స్వామి ఎక్కడా లేనటువంటి ప్రత్యేకమైనటువంటి రామరూపం. అంటే మనకి ఇతరత్ర రామచంద్రమూర్తి రెండు భుజాలతో దర్శనమిస్తుంటే భద్రాచలంలో ఉన్నటువంటి రామచంద్రమూర్తి మనకి రెండు భుజ నాలుగు భుజాలతో దర్శనమిస్తున్నారు. ఇక్కడ ఆ స్వామివారు ఎలాగైతే చతుర్భుజాలతో ఉన్నారో అమ్మవారు కూడా స్వామివారి యొక్క ఎడమ తొడపై కూర్చుని ఉంటారు వామాంకం పైన. ఇలా ఉన్నటువంటి అమ్మవారు మనకి ఎడం చేతిలో ఒక పద్మం కనిపిస్తోంది. అంతేకాకుండా ఇంకొక ప్రత్యేకత చెప్పాలంటే వీపు వెనక అంటే వెనక భాగం మనకు కనిపించదు. వెనక భాగంలో కూడా మనకి అమ్మవారు పద్మాలను ధరించి ఉండటం ఒక విశేషం. ఇక్కడ ధనుర్బాణాలను ధరించి నుంచున్నటువంటి లక్ష్మణస్వామితో కొలువు తీరినటువంటి ఈ మూర్తిని ఎంతోమంది మహనీయులు సేవించి తరించారు. ముందుగా ఈ స్వామిని సేవించింది నారద మహర్షి. ఆ తరువాత పన్నిద్దరాళ్వారిలో ఒకరైనటువంటి శ్రీ తిరుమంగయ్యాళ్వారు. సామాన్యమైనటువంటి మానవుల్లో పోకల దమ్మక్క అనేటువంటి భక్తురాలు ఈ స్వామిని సేవించి తరించింది. ఆ తర్వాత భక్తరామదాసుగా సుప్రసిద్ధులైనటువంటి శ్రీ కంచర్ల గోపన్న గారు వారు గురువు గారైనటువంటి రఘునాథ భట్టర్ అనేటువంటి వారి దగ్గర శ్రీ వైష్ణవ దీక్షను స్వీకరించి రామదాసుగా ప్రసిద్ధి పొందారు. వారు ఇక్కడికి వచ్చి రామచంద్రమూర్తికి ఆలయ ప్రాకారాలను చేయించాడు, ఆభరణాలను చేయించాడు. అలాగే స్వామివారిపై అనేక కీర్తనలు రచించి భద్రాచలం యొక్క వైభవాన్ని నలుదిశలా చాటినటువంటి మహనీయులు, గొప్ప భక్తాగ్రేసరులు వీరు రామదాసు గారు. వీరి తర్వాత తూము లక్ష్మీ నరసింహదాసు గారు, వరదరామదాసు గారు, త్యాగయ్య మొదలైనటువంటి అనేక మంది మహనీయుల చేత సందర్శించబడినటువంటి క్షేత్రం భద్రాచలం. ఇక్కడ ఉన్నటువంటి స్వామి శ్రీపాంచరాత్రాగమ ప్రకారం పూజలు పొందుతూ ఉన్నాడు. ఏకాదశి నాడు, పునర్వసు నాడు, ఆదివారం నాడు, శుక్రవారం నాడు, పూర్ణిమ నాడు మొదలైనటువంటి పర్వాలలో చేసేటువంటి దర్శనం గొప్పనైనటువంటి ఫలితాలను ఇస్తుంది అని చెప్పి మనకి బ్రహ్మపురాణం చెబుతోంది. అటువంటి గొప్ప క్షేత్రంలో ఉన్నటువంటి భద్రాచల రామచంద్రమూర్తి తెలుగువారి ఇలవేల్పుగా భక్తకల్పకంగా విరాజిల్లుతూ కోరిన వారికి కొంగు బంగారమై నిలిచాడు.